శివుడు త్రిశూలాన్ని ఎప్పుడైనా చూసారా? జమ్ము నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో సుద్ద మహాదేవ ఆలయం ఉంది. ఆ ఆలయం కథ ప్రకారం అక్కడ ఉండే శివలింగాన్ని పార్వతీదేవి తరచూ పూజించేది. అలాగే సుదంతుడు అనే ఒక రాక్షసుడు కూడా ఆ శివలింగానికి రోజూ పూజించేవాడు. అలా ఒకరోజు పార్వతీదేవి పూజిస్తూ ఉండగా సుదంతుడు పార్వతీదేవిని చూసి తనతో మాట్లాడాలనుకుని ఆమె దగ్గరికి వెళ్తాడు. ఒక్కసారిగా కళ్ళు తెరిచిన పార్వతీదేవి ఆ వికృత రూపం చూడడంతో ఒక్కసారిగా అరుస్తుంది. పార్వతీదేవి అరుపులు విన్న శివుడు ఏదో ఆపద ఉన్నట్టుంది అని భావించి తన త్రిశూలాన్ని విసురుతాడు. కానీ సుదంతుణ్ణి చూడగానే శివుడికి మొత్తం విషయం అర్థమై తన త్రిశూలాన్ని వెనక్కి తీసుకోవాలనుకుంటాడు. అంతలో సుదంతుడు శివుడి చేతిలో చావటం వల్ల మోక్షమొస్తుంది కాబట్టి ఆ త్రిశూలాన్ని ఉపసంహరించొద్దు అని ప్రాధేయపడతాడు. అలా శివభక్తుడు అయిన సుదంతుడు శివుడు త్రిశూలంతోనే చనిపోయాడని బాధతో శివుడు ఆ త్రిశూలాన్ని మూడు ముక్కల కింద విసిరేస్తాడు. ఆ విరిగిన ముక్కలని ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు.